దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త పదో అధ్యాయం మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి.
మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి. మీరు అనేకమై అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మనుష్యుల ఎదుట నన్ను ఒప్పుకొను వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వాడిని ఒప్పుకొందును.
మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటో వాక్యంలో మరొకసారి ముప్పై ముప్పై ఒకటో వాక్యంలో
మీ తల వెంట్రుకలన్నీ
మీ తల వెంట్రుకలన్నీ
లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి.
లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి.
మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
మీరు అనేకమైన పిచ్చుకల కంటే, చెప్పండి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే, గట్టిగా, మీరు అనేకమైన పిచ్చుకల కంటే, హల్లెలూయా.
శ్రేష్ఠులు. శ్రేష్ఠులు. శ్రేష్ఠులు.
దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిచర్య చేస్తున్నటువంటి దినాలలో తన శిష్యులను వెంటబెట్టుకొని అనేక ప్రాంతాలలో అనేక అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు ఆయన జరిగిస్తూ వారికి చూపిస్తూ అనేకమైనటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు యేసు ప్రభులు వారు చేస్తూ, నేను మీ రక్షకుడునై ఉన్నాను, నేను మీ విమోచకుడునై ఉన్నాను, నేను మీ కొరకు ప్రాణం పెట్టుటకు ఈ లోకానికి వచ్చినటువంటి వాడును, నేను ప్రాణం పెట్టకపోతే మీకు విడుదల లేదు. నేను ప్రాణం పెట్టకపోతే మీకు నెమ్మది లేదు. నేను ప్రాణం పెట్టకపోతే మీకు సమాధానం లేదు. హల్లెలూయా. ఈ విధంగా యేసు ప్రభులు వారు అనేక ప్రాంతాలలో సత్య సువార్తను ప్రకటిస్తూ, ప్రియమైన వారులారా, మీరు దారి తప్పి దేవుడు అనుగ్రహించు ఉచితమైనటువంటి కృ ఉచితమైనటువంటి కృపను కోల్పోతున్నారు. ఎలాగైనా సరే మీరు మరలా సరైనటువంటి త్రోవలేకి రావాలి, మేలుకరమైనటువంటి కృపను పొందాలి అని పరిశుద్ధాత్మదేవుడు అని యేసు ప్రభులు వారు అందరితో మాట్లాడడం మనం గమనిస్తాం. విన్నటువంటి వారు, విని దాన్ని గ్రహించినటువంటి వారు, విన్న మాట చొప్పున విశ్వసించినటువంటి వారు మారు మనస్సు పొంది బాప్తిస్మము తీసుకొని క్రొత్త నూతన జీవితాన్ని ప్రారంభించడం కూడా మనం చూస్తున్నాం. అలాగే మన జీవితాలలో యేసు ప్రభుని నమ్ముకున్నంత మాత్రాన శ్రమలు తొలగిపోయాయా, బాధలు తొలగిపోయాయా, నిందలు తొలగిపోయాయా అని అంటే, యేసు ప్రభు నమ్ముకున్న తరువాత మరెక్కువ శ్రమలు మన జీవితాలలో తటస్థిస్తాయి. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి హల్లెలూయా. మరెక్కువ శ్రమలు, మరెక్కువ నిందలు, మరెక్కువ అవమానాలు, మరెక్కువ ఎదురు దెబ్బలు యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ప్రారంభించబడతాయి. ఎందుకు అనంటే ఆయన సాక్షిగా అనుభవపూర్వకంగా మనం ముందు కొనసాగాలి. అట్ the same time దేవుని యొక్క మహిమను మనం పొందాలి. ఈరోజు పాస్టర్ గారు చెప్తూ, విన్నటువంటి వార్తను ప్రకటించడం కాదు, అనుభవించి సువార్తను ప్రకటించాలి అని మాట్లాడారు ఒక ఆయన. ఎంత నచ్చిందో నాకు ఆ మాట. అనుభవపూర్వకంగా అనుభవించి మా జీవితాలలో పలాని సమస్య ప్రారంభించబడింది, అయితే ప్రారంభించబడినటువంటి ఆ సమస్య మా మీద విజయాన్ని పొందలేక తోక ముడుచుకొని వెళ్ళిపోయింది. మేము చేసినటువంటి ప్రార్థనను బట్టి వెనుదిరగాల్సి వచ్చింది యేసు రక్తాన్ని బట్టి. ఆమేన్, హల్లెలూయా.
అని మనం ఒకరికి సాక్ష్యం చెప్పాలి అంటే మనకు కొన్ని అనుభవాలు ఉండాలి, లేదా దానిలో ఉన్నటువంటి శక్తిని బలాన్ని మనం పొందలేం కదా. శ్రమ ఎంత పెద్దదిగా మన మీదకి విలవతాండం చేస్తూ వస్తుందో, మన జీవితాలలో దేవునికి స్థానం అంతగా పెంచుకోగలిగితే, దేవునికి అంత స్థానం మనం ఇవ్వగలిగితే, అంత ప్రాధాన్యత దేవునికి మనం ఇవ్వగలిగితే, దాని ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదం అంత ఇంత కాదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. నీవు నాకుండగా, నీవే నాండగా, నీవు నాకుండగా, నీవే నాండగా, నీవే నా, నీవే నా. పాడండి. నీవే వెంబడించిన బండవు కలవరపడినే కొండల. నోరు తెరవండి. కన్నులే తొదునా కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. హల్లెలూయా. ఒకవేళ శ్రమ మన మీదకు వచ్చింది, నింద మన మీదకు వచ్చింది అంటే మనం ఈ మాట చెప్పగలగాలి, ప్రభువా నీవు నాకుండగా, నీవు నాకు అండగా, నీవు నా కొండగా, నీవు నా ఆశ్రయ దుర్గముగా ఉండగలిగితే ఆ ఆశీర్వాదం వేరుగా ఉంటుందయ్యా. పర్లేదు ప్రభువా, ఎన్ని శ్రమలు వచ్చినా నిందలు వచ్చినా పర్లేదు ప్రభువా, ఒంటరిగానైనా పోరాడుతాను కానీ విశ్వాసాన్ని మాత్రం కోల్పోను ప్రభువా. కొంతమంది ఏం చేస్తారంటే, ఈ చెప్పడానికి ఎంత భయంకరమైన విషయం, ఆ లెక్కకొస్తే మేము ఎప్పుడో యేసు ప్రభుని వదిలేయాలి, ఆ లెక్కకొస్తే యేసు ప్రభు అసలు పరిచర్యను పక్కన పెట్టి మేము ఎప్పుడో వెనదిరిగి పోవాలి.
కొంతమంది ఏం చేస్తారంటే శ్రమలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి అని తట్టుకోలేక పాపం మరలా వెనక్కి తిరిగి పూర్వం ఆరాధించినటువంటి వాళ్ళు తీసుకొచ్చి పెట్టేసుకుంటూ ఉంటారు. యేసు ప్రభుని కంప్లీట్గా పక్కన పెట్టేసి మరలా పూర్వం దేనికైతే మొక్కారో, పూర్వం దేన్నైతే ఆరాధించారో మరలా వాటిని తీసుకొచ్చి మొక్కి మరలా వాటిని తీసుకొచ్చి ఆరాధిస్తూ ఉంటారు. అది ఎంత శాపం అంటే, ఈరోజు బాగానే ఉంటుంది, ఈరోజు సంతోషంగానే ఉంటుంది, ఈరోజు ఆ ఏం కాదులే పర్లేదులే అనిపిస్తుంది. కానీ మహిమగల దేవుని సింహాసనం ఎదుట మాత్రం అది భయంకరమైనటువంటి శ్రమ, అది తట్టుకోలేము. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఎంతో ధన్యులు. ఎంతటి శ్రమ వచ్చినా నిందొచ్చినా మనం అలా తట్టుకొని నిలబడి ప్రభుని ఆరాధించగలుగుతున్నాం. ఒకవేళ శ్రమలు ఎక్కువయ్యాయి, నిందలు ఎక్కువయ్యాయంటే వాటిల్లో వాటిలో కొన్ని మన అవిధేయత పనులు కూడా ఉంటాయి కదా, మన అనాలోచన ప్రవర్తన కూడా ఉంటుంది కదా. దాన్ని సరి చేసుకొని క్రీస్తు సాక్షిగా మార్చబడగలిగితే, స్థిర విశ్వాసం కలిగినటువంటి జీవితాన్ని బ్రతకగలిగితే, స్థిరమైనటువంటి నమ్మకమైన ప్రార్థన జీవితాన్ని బ్రత అనుభవించగలిగితే, ప్రభువు మనకి తోడుగా ఉండి ఆయన మనం మన వెనువెంటనే ఉండి మనకి రావాల్సినటువంటి ఆశీర్వాదాలు ఖచ్చితంగా మనకు అనుగ్రహించువాడు కదా ఆయన. హల్లెలూయా. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు కదా. బైబిల్లో ఉన్నటువంటి ప్రవక్తలు కానీ అపోస్తులు కానీ వారు పడినటువంటి శ్రమలు, వారు అనుభవించినటువంటి నిందలు, వారు అనుభవించినన్ని ఘోరమైనటువంటి శిక్షలు మనం అనుభవించలేదే, మనం అనుభవించలేదే. వాళ్ళు అనుభవిస్తూ రాస్తూ చెబుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? మేము క్రీస్తును పోలి వెంబడించుచున్న కొలది మీరు మమ్మల్ని పోలి వెంబడించండి అని. ప్రియులారా, యేసు ప్రభులు వారు కలుగు చేసుకొని మనతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కాదా? మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కాదా? మీ అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారో చెప్పండి. మీరు శ్రేష్టమైనటువంటి వారు, మీరు వెలపెట్టి కొనబడినటువంటి ప్రజలు. హల్లెలూయా. మీరు దేని చేత కొనబడ్డారు? ఎంతకి కొనబడ్డారు? అంగట్లోకి వెళ్తే, షాపుల్లోకి వెళ్తే ఒక వస్తువు ఇంత రేటు అని ఉంటుంది, అది మరలా అయిపోద్ది. మేము పాతి కేజీలు బియ్యం కట్ట తెచ్చామయ్యా, బియ్యం బస్తా తెచ్చామంటే కొన్ని రోజులకి అయిపోద్ది. పది కిలోలు టమోటాలు తెచ్చామంటే కొన్ని రోజులకి అయిపోతాయి. ఇన్ని వేల రూపాయలు పెట్టి బట్టలు కొన్నావంటే ఇన్ని రోజులకి అయిపోతాయి. కానీ నువ్వు కొన్నది డబ్బుకి, నువ్వు తెచ్చుకుంది డబ్బుకి, అది వాళ్ళపోతే రేపు సంపాదించుకోవచ్చు కదా. ఎవరైనా చెప్పేటువంటి, ఎంత తలకాయ మాసినోడైనా చెప్పే మాట ఏంటో తెలుసా? విలువైన వ్యక్తుల దగ్గర నుంచి తల మాసినోడు, అసలు కనీసం రూపాయి షాంపూ కూడా గతి లేక తలస్నానం చేయలేనోడు కూడా చెప్పే మాట ఏంటో తెలుసా? ఏ పోతే పోయిందిలే, ఊపిరి ఉప్పు అమ్ముకొని బ్రతకొచ్చు. ఇదే మాట. అంటే ఊపిరి అనేది ప్రతి ఒక్కరికి చాలా ప్రాముఖ్యమైంది కదా. కానీ యేసు ప్రభుల వారు చేసినటువంటి పని ఏంటో తెలుసా? ఆ ఊపిరి ఆయన పెట్టి మనల్ని బ్రతికించాడు ఆయన. చెప్పండి గట్టిగా హల్లెలూయా. నిద్రపోబాకండి. ఎవరికైనా ఊపిరి చాలా, ప్రాణం అనేది చాలా ప్రాముఖ్యం. ఒక రూపాయి సహాయం చేస్తారు, ఒక మాట సహాయం చేస్తారు, ఒక ముద్ద అన్నం పెట్టగలుగుతారు, ఒకరోజు షెల్టర్ ఇవ్వగలుగుతారు. అదే కానీ ఒక వ్యక్తి కోసం ఇంకో వ్యక్తి ప్రాణం పెట్టగలుగుతారా? అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కాదా? మీ తలలో వెంట్రుకలన్నీ నేను లెక్కించలేదా? ఏమనుకుంటున్నారు మీ గురించి? ఆడిందే ఆట పాడిందే పాట అనుకుంటున్నారా? ఆ బ బలహీనతలు, నిందలు, అవమానాలు ఇవేనయ్యా మా జీవితాలలో అని మీరు నిరాశ చెందుతున్నారా? నిస్పృహలోకి వెళ్ళిపోతున్నారా? కాదు, కాదు, కాదు. నా ప్రాణం పెట్టి మిమ్మల్ని రక్షించాను నేను. ఆమేన్. నా ప్రాణం పెట్టి నేను మిమ్మల్ని రక్షించాను. నా ప్రాణం పెట్టి మిమ్మల్ని నేను రక్షించాను. నా రక్తము కార్చి మీకు విడుదల కలుగు చేశా. నా ప్రాణం పెట్టి మీకు జయ జీవితాన్ని అప్పగించా. ఆమేన్ చెప్పరే. నా ప్రాణం మీరు పెట్టండి, ప్రాణం చూద్దాం. మీ మీ భర్త కోసం, మీ భార్య కోసం, మీ పిల్లల కోసం ప్రా మనం పెట్టదాం చూద్దాం. ప్రాణం ఎవరికి ఎక్కువ? ఎవరికి ఎక్కువ? ఉంటే ఉంటారు, పోతే పోతారు అనుకుంటాం. కానీ దేవుడు అలా కాదే, యేసు ప్రభులు అలా, యేసు ప్రభులు వారు అలా కాదే. మనం ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి మన పిల్లలైనా, మనల్ని పెంచుకున్న మన తల్లిదండ్రులైనా మన కొరకు ప్రాణం పెట్టమంటే పెట్టరే. అంతకంటే శ్రేష్టంగా చూసుకున్నాడు యేసు ప్రభులు వారు. అందుకని లోకం యేసు ప్రభు మనకి నింద వైపు, అవమానం వైపు, శ్రమ వైపు, శ్రమ వైపు చూస్తున్నాం మనం. దేవుని వైపు కదా చూడాలి, ఆయన వైపు కదా కన్నులెత్తాలి, ఆయన నీడలో కదా మనం రావాలి. ఆయన అంటాడు, మీరు పిచ్చుకల్లాగా, పక్షుల్లాగా, జంతువుల్లాగా, పురుగుల్లాగా వా వాటిలా కాదు నాన్న, మీరు అనేకమైనటువంటి పిచ్చుకల కంటే శ్రేష్ఠులయ్యా. నా ప్రా నా స్వరూపాన్ని మీకు ఇచ్చా, నా సొగసుని మీకు ఇచ్చా, నా ప్రాణాన్ని మీకు ఇచ్చా, నా రక్తం మీకోసం దారబోసా. మీరు నాకు విలువైనటువంటి వెలగలిగిన వారు. హల్లెలూయా. మీరు నాకు విలువైన వెలగలిగినటువంటి వారు. మీరు వెలివేయబడినటువంటి వారు కాదు, నా అమూల్యమైన నా రక్తము చేత కడగబడిన వారు మీరు. అమూల్యమైన నా రక్తము చేత, నిష్కలంకమైన నా రక్తము చేత కడగబడిన వారు, కొనబడిన వారు, విడుదల పొందిన వారు మీరు.
మీరు వెలివేయబడిన వాళ్ళు కాదు, మీరు బలహీనులు కాదు, శ్రేష్టమైన వాళ్ళు మీరు. నా కొరకు బ్రతకాల్సినటువంటి వారు మీరు, నాలాగే అనేకులు బ్రతికించాల్సిన వారు మీరు. మీరు మీరు అంత తక్కువైనటువంటి వారు కాదు, మీరు పిచ్చుకల కంటే శ్రేష్టమైనటువంటి వారు. ఎందుకో తెలుసా? వాటికి నా రూపం ఇవ్వలా, వాటికి నా సొగసు ఇవ్వలా, వాటి కొరకు నేను ప్రాణం పెట్టలా, మీ కొరకు ప్రాణం పెట్టా నేను, మీ కొరకు రక్తం కార్చా నేను. మీరు నా వైపు చూడండి, మీరు నాతోనే ఉండండి, మీకేం కావాలో నేను అవన్నీ కూడా సమకూరుస్తాను అని పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. ప్రియులారా, ఎంత చక్కటి మాట. చదవండి ఆ మాట, ముప్పై ముప్పై ఒకటో వాక్యం చదవండి. మీరు అనేకమైన పిచ్చుకలు, మీ మీ తలలో వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకండి.
మీరు అనేకమైన పిచ్చుకల
మీరు భయపడకండి. దేనిని చూసి దేనిని చూసి మీరు భయపడకండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీరు దేని చూసి భయపడకండి, దేనిని చూసి భయపడకండి. ఎందుకని? మీ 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 తల వెంట్రుకలలో మీ తల వెంట్రుకలన్నీ నేను లెక్కించి విన్నా. ఇవేవి అంటే తల వెంట్రుకలే లెక్క మనం లెక్కేద్దాం. ఎవరి తల మీద వాళ్ళ వెంట్రుకలు ఎప్పుడైనా లెక్కేశారా? ఎవరు ఎవరు సాధ్యం ఎవరికి సాధ్యం అది? సముద్రంలో ఇసుక ఇసుకని లెక్క పెట్టడం ఎవరికైనా సాధ్యం అవుతుందా? తలలో వెంట్రుకలు లెక్క పెట్టడం సాధ్యం అవుతుంది? ఇంకా అది పనిగా పెట్టుకొని ఒక తలలో ఎన్నున్నాయి మొత్తం గుండు చేసి అప్పుడు లెక్క పెట్టాలి. ఇక కొన్ని సంవత్సరాలు పడుతుంది. మనల్ని కలుగు చేసినటువంటి దేవుడు కదా, ఆయన అవన్నీ లెక్క పెట్టారు. ఎందుకంటే కలుగు చేసిందే ఆయన. ఇక్కడ ఇక్కడ వాక్యం ఏంటంటే తలలో వెంట్రుకలు లెక్క పెట్టడం కాదు, అసాధ్యమైనటువంటివి ఎన్నో మన జీవితాలలో సుసాధ్యము చేయగలిగిన దేవుడు ఆయన అని చెప్పడమే దాని భావం. హల్లెలూయా. ముప్పై రెండు చదవండి.
మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొను వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వాని ఒప్పుకొందును.
మనుషుల ఎదుట మనుషుల ఎదుట నన్ను ఎవడు ఒప్పుకుంటాడు? అన్ని జనులు వస్తే అన్ని జనుల్లాగా మాట్లాడడం, దేవుని బిడ్డలు వస్తే దేవుని బిడ్డలాగా మాట్లాడడం, ఆదివారం అసలు లేదా ఆరాధనకు అసలు గుర్తే లేకుండా ప్రవర్తించడం, నా నా నామమును నడి వీధులలో అవమానపరుస్తుంది మీరే కదా. నన్ను ఎవరు ఒప్పుకుంటారో పరలోకమందున నా తండ్రి ఎదుట నేను వారిని ఒప్పుకుంటానంటున్నాడు ఆయన. హల్లెలూయా.
వద్దురా బాబు, వాళ్ళు అవసరం లేదు మనకంటే, లేదు లేదయ్యా, వారు నా పిల్లలయ్యా, నేను వాళ్ళు కూడా నిన్ను ఘనపరుస్తున్నారయ్యా, నువ్వు ఖచ్చితంగా వారిని ఆశీర్వదించాలయ్యా అని నీ తండ్రి ఎదుట మిమ్మల్ని గూర్చిన విజ్ఞాపన చేయాలంటే ఆ ప్రజల ఎదుట మీరు నన్ను ఘనపరచాలి కదా, ప్రజల ఎదుట మీరు నన్ను మహిమపరచాలి కదా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవుని ఘనపరుస్తూ ఆయన ఆరాధిస్తూ ఆయన కొనియాడుతూ ఉండాలి కదా, ఆయన పిల్లలుగా బ్రతకాలి కదా. కారణం ఏంటంటే మనం అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారు. ఎందుకో తెలుసా? ఆయన స్వరూపమును, ఆయన సొగసును, ఆయన జీవ వాయువును పొందుకొని బ్రతుకుతున్న వాళ్ళు మనం. మనం ఆయన సొత్తైన జనాంగం, ఆయన కొరకు బ్రతకవలసిన వారు మనం. ఎంత శ్రేష్టమైనటువంటి మాట అది. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం చదవండి. ఎంత శ్రేష్టమైన మాట! ఎవరు చెప్పగలరు మనతో ఈ మాట ఇంత ధైర్యంగా? ఎనిమిది ముప్పై ఒకటి.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచి ఉన్నవారైతే నిజముగా నాకు శిష్యులై ఉండుడి.
మీరు నా వాక్యమందు నిలిచి ఉన్నవారైతే అప్పుడు మీరు నిజమైనటువంటి శిష్యులుగా మార్చబడతారు. వాక్యంలో నిలవాలి, వాక్యంతో అంటుకట్టబడాలి, వాక్యంలో స్థిరపరచబడాలి. విన్న వాక్యాన్ని విన్నట్టు రెండు చెవులు ఇచ్చాడు కదా దేవుడు అని చెప్పి ఈ చెవులో నుంచి జుర్రని దూరుకొని ఆ చెవులో నుంచి అవతలకి పారిపోతే వాక్యం మన జీవితాలలో కార్యం ఎలా జరిగిస్తుంది? వాక్యం వాక్యం ఎలా కార్యం జరుగుతుంది మన జీవితాలలో? వాక్యం మన జీవితాలలో కార్యసిద్ధి జరగాలి అంటే, వాక్యం మన జీవితాలలో స్థిరంగా నిలబడాలి అంటే, అనేకులు ఎదుట ప్రభు మనల్ని సాక్షిగా నిలబెట్టాలంటే మన వాక్యంలో నిలిచి ఉండాలి కదా. విన్న వాక్యం ప్రకారం మనం బ్రతకాలి కదా. అప్పుడు కదా మనం ఆయన పిల్లలు అనిపించబడతాం, అప్పుడు కదా మనం ఆయన బిడ్డలు అనిపించబడతాం, అప్పుడు కదా మనం ఆయన శిష్యులు అనిపించబడతాం. పాట పాడితే క్రైస్తవులా, ప్రార్థన చేస్తే క్రైస్తవులా, వాక్యం వింటే క్రైస్తవులా? విన్న వాక్యం ప్రకారం బ్రతకగలగలేదా క్రైస్తవులంటే? ఆ వాక్యంలో నిలిచి ఉండాలి కదా క్రైస్తవులంటే. ప్రార్థన చేసి ప్రభుని స్తుతించి ఆరాధించి వాక్యానుసారంగా బ్రతకకపోతే అదంతా బూడిదలో పోసిన పన్నీరు అవుదా? మనం లోకానికి ఉప్పై ఉండాలి. చెప్పండి, ఎలా ఉండాలి?
అది లేకపోతే రుచి లేదే. జీవితాలు కూడా అంతే కదా. వాక్యం అనే ఉదక స్నానం మన జీవితంలో జరిగించబడకపోతే నువ్వు చేసిన ప్రార్థన ఎక్కడికి పోతుంది? నువ్వు ఉన్న ఉపవాసాలు ఎక్కడికి పోతున్నాయి? వేస్ట్ కదా. కాబట్టి మనం ఉన్నటువంటి సమస్య, ఉన్నటువంటి శోధన, వస్తున్నటువంటి నిందల వైపు కాకుండా క్రీస్తు వైపు చూడగలిగితే, ఆయనలో అంటు అంటు కట్టబడగలిగితే, ప్రియమైన వర్లరా, ఆయన మాటలు చెబుతున్నాయి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టమైనటువంటి వారు. నేను మిమ్మల్ని కని ఉన్నాను, నేను మీ కొరకు ప్రాణం పెట్టున్నాను, మీ కొరకు నా రక్తం గార్చి ఉన్నాను, తిరిగి మీ కొరకే నేను తిరిగి లేచాను. కాబట్టి మీరు నాకు, నేను మీతో, మీరు నాతో, నేను మీతో అంటు కట్టబడి ఉండాలంటే ముందు మీరు వాక్యంలో స్థిరపర స్థిరపరచబడండి. ముందు మీరు వాక్యంలో నిలబడండి. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదిని. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమై. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మ. ఆయన వాక్యం జిగటగల దొంగ ఊబిలో నుండి లేవనెత్తడం పాటు లేవనెత్తడంతో పాటు మనల్ని బ్రతికిస్తుంది. ఆయన వాక్యం స్థిరపరుస్తుంది వాక్యం. కాబట్టి వాక్యాన్ని అర్థం చేసుకొని వాక్యానుసారంగా ముందు కొనసాగాలని క్రీస్తు పేరట మీకు తెలియపరుస్తున్నాను. మనము అల్పమైన వాళ్ళం కాదు, బలహీనులం కాదు, క్రీస్తు యేసు ఎదుట బలమైన వారు. ఆమేన్. మనం ఆయన కొరకు బ్రతకవలసిన వారు, మనం ఆయన కొరకు స్థిరపరచబడవలసిన వారు. ఆయన రక్తంలో కడగబడడం మాత్రమే కాక ఆ రక్తానికి సాక్షులమై ఉండవలసిన వారం కదా. కాబట్టి మనం బలహీనతల వైపు, శ్రమల వైపు కాక క్రీస్తు వైపు చూడాలని, క్రీస్తులోనే నిలబడాలని, ప్రజలందరి ఎదుట ఆయన కొరకు సాక్షులుగా బ్రతకాలని, ఆయనను మాత్రమే ఘనపరుస్తూ ఆ ఘనత దేవునికి మాత్రమే అందిస్తూ మనం ముందు కొనసాగాలని, విశ్వాస జీవితంలో చెక్కు చెదరకుండా మనం అలా ముందు కొనసాగించబడాలని క్రీస్తు పేరట మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. యేసయ్య తన వాక్యాన్ని మన జీవితాలలో స్థిరపరచునుగాక. ఆయన కొరకు బ్రతికింపచేసే భాగ్యాన్ని ప్రభు మనకు అప్పగించునుగాక. ఆయన కొరకే బ్రతికే భాగ్యం ప్రభు మనకు అప్పగించునుగాక. ప్రజలందరి ఎదుట ఆయన కొరకు సాక్షులుగా మనమందరం బ్రతుకుదుముగాక.
బ్రతుకుదుముగాక, బ్రతుకుదుముగాక. అందరూ మోకరించండి, ప్రార్థన చేద్దాం.